కీర్తనలు గ్రంథము ఇరవై మూడవ ఇదే ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మూడవ వచనం చూసినట్లయితే, యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. జాగ్రత్తగా గమనించండి. దేవుని స్వరము జలముల మీద వినబడుచున్నది. జలములంటే ఎంతమందికి తెలుసు? జలములంటే ఏంటి చెప్పండి? నీరు. జలం అంటే ఏంటి? నీరు. దయచేసి అందరూ గమనించండి. జలము అనగా నీరు. అయితే ఇది తెలిసిన వారు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, యేసుక్రీస్తు మహాప్రభు, మాతో మాట్లాడండి. ఈ ఉదయకాల సమయంలో ఆదివారపు దినాన ప్రార్థనలో సాతాను యొక్క ఆలోచనలు లేకుండా, సాతాను మనస్సు లేకుండా, ఈ యొక్క సౌండ్ సిస్టమ్ పైన కానీ, ఇక్కడున్న ప్రతి దైవకమైన సామాన్ల పైన కానీ, అలాగే దైవ బిడ్డలైనటువంటి విశ్వాసులు కానీ మీ యొక్క వాక్యం వైపు మనసు త్రిప్పుకొని వారు చక్కగా వాక్యం పట్ల శ్రద్ధ కలిగి ఉండుటకు మీరే అవకాశం దయచేయమని, మీరే అవకాశాన్ని ఇమ్మని, మీ మహిమలో మీ అండర్లో మీరే ఉంచుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరూ కూడా ఒకసారి నన్ను చూసినట్లయితే ఇక్కడ దేవుని వాక్యాన్ని మీరు గమనించుకోవచ్చు. దేవుని వాక్యం మన హృదయంలోకి వెళ్తే ఆ వాక్యం ఎంత ఫలించి ఎంత ఫలాలిస్తుందో, అది మొక్కగా ఉన్నప్పుడు మ్రానుగా తయారయ్యి చెట్టుగా తయారయ్యి మీకు ఎంత ఫలాలు ఇస్తుందో మీకు అర్థమవుతుంది. వాక్యాన్ని ఎప్పుడైనా శ్రద్ధగా వింటే. దేవుని స్వరాన్ని మనం వినాలి. ఏం చేయాలండి? రాత్రి దేవుడు అదే మాట్లాడాడు. దేవుని స్వరాన్ని మనం వినాలి. దేవుని స్వరము జలముల మీద మాట్లాడుతూ ఉన్నది. ఎక్కడ మాట్లాడుతుందండి? జలముల మీద మాట్లాడుతుంది. అయితే ఈ వాక్య భాగము, ఈ వాక్య భాగాన్ని మనం గమనించుకుంటే జలముల మీద మాట్లాడుతున్నటువంటి ఈ యొక్క వాక్యము, దేవుని స్వరము ఏ జలముల మీద మాట్లాడింది, ఎక్కడ మాట్లాడింది అని మనం గమనించుకున్నట్లయితే పరిశుద్ధ గ్రంథంలో మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలోకి మనం వెళ్ళినట్లయితే, మత్తయి సువార్త పద్నాలుగు ఇరవై ఏడో వచనంలోకి మనం వెళ్ళినట్లయితే, వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే నీవైతే ట్వంటీ సిక్స్ చదవండి అమ్మా, ట్వంటీ సిక్స్.
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, మేము నీవే అయితే నీళ్ళ మీద ఆయన సముద్రము మీద నడుచు నడుచుట
ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమనుకొని భయపడి,
సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని చెప్పుకొని భయ భయము చేత కేకలు వేసిరి.
చూడండి, దేవుడు సముద్రము మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు. ఇందులో మీరు క్లారిటీగా ఉండాలి, క్లారిటీ తెచ్చుకోవాలి మీరు. దేవుడు సముద్రము మీద నడుచుకుంటూ వస్తున్నాడు. సముద్ర జలముల మీద నడుచుకుంటూ దేవుడు వచ్చేస్తూ ఉంటే, అర్ధరాత్రి తెల్లవారుజామున ఆయన నడుచుకుంటూ వస్తూ ఉంటే, అక్కడ ఉన్నటువంటి శిష్యులు పడవలో ఉండి భయపడిపోయారు. బాబోయ్, భూతం వచ్చేస్తుంది. తెల్లటి వస్త్రాలు ధరించుకొని సముద్రం మీద మెల్లమెల్లగా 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 నడుచుకుంటూ దేవుని యొక్క ప్రభావముతో, దేవుని యొక్క శక్తితో, దేవుని యొక్క మరి ఒక మరి గొప్ప వెలుగుతో ఆయన నడుచుకుంటూ వస్తూ ఉంటే వీరు దయ్యం అనుకొని భయపడ్డారు. ఆయన అంటాడు, భయపడకుడి, నేనే. హల్లెలూయా. భయపడకండి, నేనే అని చెప్పంగానే కొండంత ధైర్యం వచ్చిందంట పేతురికి. ఏం చేసిందంట? కొండంత ధైర్యం వచ్చింది. గొప్ప ధైర్యం కలిగి, అయ్యా నువ్వైతే నన్ను కూడా నీటి మీద నడిపించవా? పేతురు కూడా నీటి మీద నడిచాడు దేవునితో.
దేవుడు నీటి మీద నడుచుకుంటూ ఆయన స్వరాన్ని వినిపింపజేస్తూ ఉన్నాడు. జలముల మీద దేవుని స్వరము వినిపిస్తూ ఉన్నది. సహోదరి సహోదరుడా, దేవుని ప్రియమైనటువంటి వారులారా, దేవుని స్వరము నీటి మీద వినబడుతూ ఉన్నది. నీకేదైనా సమయం వచ్చినప్పుడు, నువ్వు ఒకవేళ సముద్రంలో కానీ నీటిలో కానీ మునిగిపోతున్నప్పుడు ఆ నీటిలో నుంచి నువ్వు ప్రార్థించగానే దేవుని స్వరము నీకు వినిపిస్తూ ఉంటది. ఆ స్వరము ఏది చెప్తే అది చేయగట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ప్రియమైన దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని స్వరము నీటి మీద వినబడుతూ ఉన్నది, సముద్రములో వినబడుతూ ఉన్నది, సముద్ర జలములో వినబడుతూ ఉన్నది. ఇదిగో నేనే అని చెప్తా ఉన్నాడు. మరలా ఇంకొక దగ్గర ఆయన స్వరం వినిపించింది, కానీ అక్కడ స్వరం వినిపించింది కానీ మాట వినవారికి, మాట వినలేని వారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. అక్కడ ఏ వార్నింగ్ ఇచ్చిందో చూద్దాం. నిర్గమకాండం మనకి వెళ్ళినట్లయితే నిర్గమకాండంలో ఆ పదా పద్నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చూద్దాం.
అంతలో యెహోవా మోషేతో,
ఆ యెహోవా మోషేతో ఆ
ఐగుప్తీయుల మీద ఐగుప్తీయుల మీదకి వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నుంచి చాపబడెను.
ఆ ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే మోషే సైన్యాన్ని నడిపిస్తున్నాడు. ఆరు లక్షల డెబ్బై వేల జనాంగమును నడిపిస్తున్నాడు. నడిపిస్తూ ఉన్నప్పుడు వెనక నుంచి వెనక నుంచి ఫరో సైన్యము, సాతాను సైన్యము, మరి అపవాది మనస్సు కలిగినటువంటి వారు మనల్ని కూడా తరుముతూ ఉంటారు అప్పుడప్పుడు. జాగ్రత్తగా వినండి. ఈ యొక్క సాతాను మనస్సు కలిగినటువంటి ఫరో సైన్యము, ఈజిప్ట్ ఈజిప్ట్ సైన్యము, రియల్ గా జరిగిన స్టోరీ ఇది. ఈజిప్ట్ సైన్యము తరుముకుంటూ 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 వస్తుంది. వీళ్ళు పరిగెత్తుకొని వచ్చారు. ఎర్ర సముద్రం అడ్డంగా వచ్చింది. ఎదర సముద్రము, వెనక శత్రువులు. వాళ్ళు ఈటే దెబ్బకు వీళ్ళు చచ్చిపోతారు, వాళ్ళు వచ్చి చంపేస్తారు. చాలా భయముతో, చాలా ఆందోళనతో, చాలా ఇబ్బంది పడుతున్నారు. అయ్యా మేము చచ్చిపోతామయ్యా, వారు వచ్చి చంపేస్తారు, సైన్యము సైన్యాధిపతులు వాళ్ళందరూ వస్తూ ఉన్నారు, వారు వచ్చి చంపేస్తారు, ముందుకెళ్దామంటే సముద్రం అడ్డం వచ్చింది, వెనక్కి వెళ్దామంటే వాళ్ళ చేతుల్లో చచ్చిపోతాం, ఇంక మనకి వేరే మార్గం లేదయ్యా అని చెప్పి బాధపడి భయపడి ఆందోళన చెంది చాలా గందరగోళ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుని యొక్క స్వరము వినబడుతూ ఉన్నది. మోషే, నువ్వేం చేయాలో తెలుసా? అగో సముద్రాన్ని నీ చేతిలో ఉన్న కర్రతో కొట్టవయ్యా. సముద్రాన్ని కొట్టడం ఏంటయ్యా? సముద్రాన్ని కొడితే ఏమన్నా ఉపయోగం ఉంటుందా అని చెప్పేసి అనుకున్నప్పుడు, ఏమి అనుకోవద్దు, నువ్వు కొట్టు ముందు, వచ్చేస్తున్నారు కదా వాళ్ళు మిమ్మల్ని చంపడానికి, కొట్టు అనగానే దేవుని ప్రియమైనటువంటి వారు, దేవుని దేవుని స్వరము విన్న మోషే ఒకేసారి ఆ సముద్రాన్ని ఇలా కొచ్చగా సముద్రము రెండు పాయలుగా చీల్చబడ్డది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమ. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమపరచాలి నువ్వు. ఎందుకో తెలుసా? సముద్రము రెండు పాయలైట ఇంతవరకు చరిత్రలో లేదు. ఉంది అంటే బైబిల్ గ్రంథములో ఉంది, ఆ దేశము కూడా ఉంది. ఈజిప్ట్ లో యొర్దాను, ఆ ఈజిప్ట్ లో ఎర్ర సముద్రము దగ్గరికి వెళ్ళి మీరు చూసినట్లయితే అక్కడ మీకు చూపిస్తారు వాళ్ళు, ఈ సముద్రమేనండి రెండు పాయలైంది అప్పుడు ఆ కాలంలో అని చెప్పి చెప్పొచ్చు. దేవుని మహిమ దిగి రాగానే, దేవుని స్వరము దిగి రాగానే ఈ సముద్రము రెండు పాయలయ్యి ఈ సాయి కొండలాగా, సాయి కొండలు రెండు కొండల మధ్యలోకి మీరు ఎప్పుడన్నా వెళ్ళి చూసినట్లయితే, రెండు సాయి కొండల మధ్యలోకి వెళ్ళి చూసినట్లయితే మధ్యలో ఒక తోవ కనబడుతుంది, అటు కొండే ఇటు కొండే. అదే విధంగా దేవుని ప్రియులారా, ఇప్పుడు తోవ ఎలాగున్నదో అలా త్రోవ ఏర్పడ్డది. ఇటు సముద్రం ఇటు గోడ ఏర్పడ్డది, ఇటు సముద్రానికి ఇటు గోడ ఏర్పడ్డది. గోడ ఏమి ఏర్పాటు చేయలేదు కానీ దేవుడు అలా నిలబెట్టాడు సముద్రాన్ని. ఇలా సముద్రం ఆడుతూనే ఉంది, ఇలా సముద్రం ఆడుతూనే ఉంది. ఇప్పుడు నడవండి ముందుకన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇప్పుడు ఈ ప్రజలందరూ కూడా నడవడం ప్రారంభించారు. నడుస్తుంటేనంట కనీసం కింద నీటి చుక్క ఉన్నటువంటి బురద కూడా లేకుండా ఆరిపోయిన నేలలాగా ఉన్నదంట. ఆరిపోయిన నేల మీద నడుచుకుంటూ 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 వెళ్ళిపోతూ ఉన్నారంట ప్రజలు. దేవుని పిల్లల ఆరిపోయిన నేల మీద నడిచి వెళ్ళి అవతలొట్టుకు వెళ్ళిపోగానే ఈ లోపు శత్రువులు పరుగు పరుగున పరుగు పరుగున రథాలు వేసుకొని అనేకమైన సైన్యముతో అనేకమైన వారితో రథాలతో ఈటులతో పరిగెత్తుకొని వస్తూ ఉంటే వాళ్ళు వస్తానే ఉన్నారు, వీళ్ళు వెళ్తానే ఉన్నారు. వాళ్ళు కూడా సముద్రంలోకి వచ్చేసారు. మధ్యలోకి వచ్చేయంగానే మోషే అని దేవుడు ఏమని చెప్పాడండి? చదవండి ఆ వచనము. ఏమన్నాడు? ఇరవై ఇరవై ఆరు చదువు.
అందుకు యెహోవా
అందుకు యెహోవా దేవుని స్వరము వినబడుతున్నది.
మోషేతో ఐగుప్తీయుల మీదకిని
మోషేతో ఐగుప్తీయుల మీదకిని వారి నడుముల మీదకిని వారి యొక్క రథాల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు.
వారి రథముల మీదకిని వారి రౌతుల మీదకిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద నీ చేయి చాపమనెను.
ఏం చేయమన్నాడట? సముద్రము వైపు నీ చెయ్యి. హల్లెలూయా. ఈ అవతలకి వెళ్ళిపోయిన తర్వాత మోషే నీ చెయ్యి చాపవయ్యా సముద్రం వైపు అనగానే ఇలా పాయలై ఉన్న సముద్రం వైపు ఇలా చెయ్యి చాపంగానే ఈ యొక్క సముద్రం రెండు కలిసిపోయింది. ఆ మధ్యలోకి వచ్చిన శత్రు సైన్యము, ఆ శత్రువులందరూ కూడా అందులో చనిపోయారు. దేవుని ప్రియులారా, అందులో చనిపోయారు. ఎందుకు చనిపోయారో తెలుసా? ఒకరిని చంపాలనే ఆలోచన కలిగి ఉన్నారు గనుక వారు అందులో ఏం చేశారు? మరణించారు, మరణించారు.
సముద్రముల మీద, జలముల మీద, నదుల మీద, గడ్డల మీద, కాలువల మీద, వరదల మీద, తుఫానుల మీద దేవుడు మాట్లాడుతాడు. నోవాకు కాలములో దేవుడు మాట్లాడాడు, వర్షమును కురిపించాడు. దేవుడు ప్రియులారా, దేవుడు సముద్రము మీద, జలముల మీద ఏం చేస్తాడండి? ఆయన మాట్లాడతాడు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మనం రెండో పాయింట్ మనం చూసుకుందాం. ఆ కింద లైన్ ఇరవై తొమ్మిదో కీర్తనలో ఆ మూడో అధ్యాయం మూడో వచనము కింద లైన్ మనం చదువుదాం.
యెహోవా స్వరము బలమైనది.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉరుము వలె గర్జించుచున్నాడట. దేవుని స్వరం ఎలాంటిదండి? ఉరుము లాంటిది. స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్వరము జలముల్లో ఉన్నది. దేవుని స్వరము ఉరుములో ఉన్నది. ఉరుము కూడా ఆయన మాట వినవలసిందే. ఉరుము కూడా ఆయన మాట వినవలసిందే. ఎక్కడ ఎక్కడ చూద్దాం? ఎక్కడ చూద్దాం? నిర్గమకాండము తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనం, ఇరవై రెండవ వచనం, తొమ్మిదవ అధ్యాయం నిర్గమకాండము.
యెహోవా, నీ చేయి ఆకాశం వైపు చూపుము.
ఆ నీ చేయి ఆకాశము వైపు చూపుము,
ఐగుప్తు దేశమందలి మనుషుల మీదను జంతువుల మీదను పొలముల పూలన్నిటి మీదను వడగండ్లు ఐగుప్తి ఐగుప్తు దేశమంతటా పడునని మోషేతో చెప్పగా, మోషే తన కళ్ళను ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా యెహోవా ఉరుములను వడగండ్లను కలుగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను.
ఐగుప్తు దేశమందుని మనుష్యుల మీదను జంతువుల మీదను ఆ ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. ఓ మోషే, నువ్వు ఆకాశం వైపు చూసి చక్కగా ఆ ఏం చెయ్యి? దేవుడు చూడండి ఎలా మాట్లాడుతున్నాడు. ఉరుములను వడగండ్లను పిడుగులు కురిపించాడట. హల్లెలూయా. ఇట్లా రా, మీకున్న ఇక్కడున్న వాళ్ళు మీ జోలికి ఎవరైనా వస్తున్నారా? మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? అయితే దేవుడి స్వరం విను, వాళ్ళ స్వరం కాదు. వాళ్ళు నిన్ను తిడుతున్నారా? అనరాని మాటలు అంటున్నారా? నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు కదా.
అయితే వాళ్ళ స్వరం వినకు. వాళ్ళు ఏమంటున్నారా, నా గురించి ఏమనుకుంటున్నారా, ఒకవేళ వాళ్ళు ఎవరితో మాట్లాడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా గురించి ఏమని చెప్తున్నారా అని అడుగుతూ ఉంటావు చూసావా, అది మానే మానే అది మానే అది మానే అది మానే అది మానే. దేవుని స్వరం విను. దేవునికి స్తోత్రం. మోషే ఆకాశము నుంచి ఉరుములను మెరుపులను, ఆకాశము నుంచి అగ్ని వడగండ్లను కురిపించువాడను నేను. ఆకాశము నుంచి మహాశక్తితో ఉరుములను మెరుపులను వడగండ్లను, ఈ అగ్ని మెరుపులు, ఈ యొక్క మరి తుఫానులు రప్పించువాడను నేను. నీ జోలికి ఏదైనా నిన్ను టచ్ చేయాలంటే నన్ను టచ్ చేసుకోవాలి. నేను చెప్పినది నువ్వు చేయి. అందరి స్వరం వినడం కాదు, వాళ్ళ స్వరం వీళ్ళ స్వరం, వాళ్ళేమనుకుంటారు వీళ్ళేమనుకుంటారు, వాళ్ళ దగ్గర ఏంటి నా పరిస్థితి ఏదో, నో నథింగ్. ప్రతి దాన్ని పక్కన పెట్టి దేవుని స్వరం ఏంటి? స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజు నుంచి నీ పని ఏంటో చెప్పనా? ఈ రోజు నుంచి నీ గురించి దూషణ మాటలను, అపవిత్ర మాటలను, అనవసరమైన మాటలు మాట్లాడే వారి దగ్గర నువ్వు వాళ్ళు ఏమనుకుంటున్నారని వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ కూర్చోకు. నీ చెవు దేవుని స్వరము ఏం చెప్తుందో వినాలి. దేవుడు ఏం చెప్తున్నాడు నా గురించి? వీళ్ళందరూ ఏం చెప్పుకుంటున్నారు నాకు అనవసరం. నా గురించి మంచి చెప్తున్నారా చెడు చెప్తున్నారా అనవసరం. ఒకటే మ్యాటర్, ఒకటే మ్యాటర్. దేవుడు నీ గురించి ఏం చెప్తున్నాడు, దేవుడు నిన్ను ఏం చేయమంటున్నాడు? మోషే, మోషే నువ్వే ఇబ్బంది పడుతున్నావా? ఫరో నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా? నా వైపు చూడు, నా వైపు చూడు, నేను చూసుకుంటాను. స్తోత్రం, హల్లెలూయా. నేను చూసుకుంటాను. ఉరుముల ద్వారా మాట్లాడే దేవుడు, మెరుపుల ద్వారా మాట్లాడే దేవుడు నీ దేవుడు. ఉరుముల్లో నుంచి మెరుపుల్లో నుంచి మాట్లాడే దేవుడు దేవుడు. ఉరుముల ద్వారా మాట్లాడుతున్న దేవుని స్వరము విను. మరలా ఇంకొక స్వరము మనం విందాం, ఇంకొక స్వరము మనం విందాం. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు, అలాగే ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో నెక్స్ట్ మనము ఎక్కడికి వద్దామంటే ఏడవ వచనం చూద్దాం. ఇరవై తొమ్మిది కీర్తన ఏడవ వచనం.
ఆ ఇరవై తొమ్మిది ఏడు.
యెహోవా స్వరము జ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది.
దేవుని స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపచేయును. హల్లెలూయా. అగ్ని జ్వాలలను రేపే స్వరము దేవుని స్వరము. అవసరమైతే నీ జీవితంలో చెప్పండి, నీ చెత్తను నీ చెత్తను నీ చుట్టూ ఉన్న చెత్త జీవితాన్ని, నీ చుట్టూ ఉన్న చెత్తను కొన్నిసార్లు తగలబెడితేనే పోతుంది. తగలబెట్టకుండా అది పోదు. దాన్ని తగలబెట్టాలి. నీ జీవితంలో పెరిగిపోయిన చెత్తను తగలబెడితేనే అది ధ్వంసం అవుతుంది. దేవుడు చెప్తా ఉన్నాడు ఇక్కడ, దేవుని స్వరము అగ్నిలో నుంచి వినబడుతూ ఉన్నది. హల్లెలూయా. అగ్నిలో నుంచి వినబడుతూ ఉన్నది. ఇప్పుడు చదవండి ఆది కాండము.
అప్పుడు యెహోవా
అప్పుడు యెహోవా ఎక్కడ?
సొదొమ
సొదొమ గొమొర్రా పట్టణమును యెహోవా యొద్ద నుంచి.
యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశం నుండి కురిపించి
చాలు, దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్వరము అగ్ని ద్వారా మాట్లాడుతున్నది ఏంటంటే, ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణ ప్రజలందరూ కూడా పాపిష్టి వాళ్ళైపోయారు, పాపాలు చేస్తున్నారు. వారు యొక్క పాపము ఎంతవరకు వెళ్ళిపోయిందంటే వాయా వరుస లేకుండా, అక్క చెల్లి తమ్ముడు ఏమీ లేకుండా పాపాలు చేస్తున్నారు కనుక ఇదిగో ఆకాశము నుంచి వర్షములాగా కురుస్తుంది అగ్ని, ఆ వర్షం రూపంలో కురబోతుంది. ఇదిగో ఆ ఊర్లో ఒకే ఒక నీతిపరుడు ఉన్నాడు. ఆ నీతిపరుడు దగ్గరకు వచ్చి, ఓ నీతిపరుడా, నిన్ను నేను తప్పించాలనుకుంటున్నాను. లోతు, నీ జీవితాన్ని నేను కాపాడాలనుకుంటున్నాను, నీ బ్రతుకుని నేను కాపాడాలనుకుంటున్నాను, నీ బ్రతుకుని నేను రక్షించాలనుకుంటున్నాను, నీ బ్రతుకుని నేను కాపాడాలనుకుంటున్నాను. అందుకే ఈ యొక్క గ్రామాన్ని కాల్చేబోతున్నాను అగ్నితో. దేంతో కాల్చిపోతున్నాడు చెప్పండి? దేంతో కాల్చిపోతున్నాడు? మన జీవితంలో కొన్ని పనికి రానటువంటి ఆ చెత్త పెరుగుతూ ఉంటది. ఆ చెత్తను అగ్నితో కాల్చి పడేయాలి. హల్లెలూయా. కొన్ని నీటితో కడిగితే పోతాయి, కొన్ని నీటితో కడిగితే పోవు. ప్లాస్టిక్ ని శుభ్రంగా ఉతికెత్తే పోతా? ప్లాస్టిక్ ని ఏం చేయాలి? కాల్చాలి. కాల్చితేనే తన యొక్క జీవితం అంతము అవుతుంది. నీ జీవితంలో ప్లాస్టిక్ లాంటి చెత్త వస్తూ ఉంటది, దాన్ని నువ్వేం చేయాలి? యేసు ప్రభు వారు స్వరము అగ్నిలో వినబడ్డది, కాల్చివేసింది. ఏం చేసిందండి? కాల్చివేసింది. దేవుని స్వరము అగ్నిలో వినబడ్డం అంటే నీ చుట్టూ పెరిగినటువంటి అనవసరమైన చెత్తనంతటిని కూడా కాల్చడానికి దేవుని స్వరము రాబోతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి నువ్వు అనుకుంటావు ఎన్ని చేసినా ఈ సమస్య నన్ను విడిచిపెట్టట్లా, చాలా ప్రయత్నాలు చేశాను. హల్లెలూయా, హల్లెలూయా. చాలా ప్రయత్నాలు చేశాను, ఈ సమస్య నన్ను విడిచిపెట్టట్లా. సాతాను దుష్ట శక్తులు నీ వెమ్మట వచ్చి అనుకోండి, ఏం చేయగలవా నువ్వు? చెప్పండి. ఏమీ చేయలేవు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రాక్షస ప్రయత్నాలు చేసినా సాతాను దుష్ట శక్తులు నిన్ను విడిచి దేవునికి మొర్ర పెడితే దేవుని అగ్ని ద్వారా వాటిని దహించి పడస్తాడు. స్మాష్. హల్లెలూయా. సంతోషంగా ఉన్నవాళ్ళు చెప్పండి గట్టిగా. చెమటలు ఎక్కిపోతేనే చాలా చిరాకు ఉందన్న వాళ్ళు చెప్పండి. స్తోత్రం. హల్లెలూయా. కఠినమైన నిద్ర నన్ను ఆపట్లేదు, నన్ను ఆగలేకపోతున్నాను.